పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతం ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వీరికి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. దాదాపుగా 50% ప్రతికూలమైన ఫలితాలు, ఒక 50% అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకు వీరికి ప్రతికూలత ఎక్కువగా ఉంది, అనుకూలతలు తక్కువగా ఉన్నాయి అని కనుక మనం చూసినట్లయితే, గోచార రీత్యా కొన్ని గ్రహాలు ప్రతికూలమైన స్థానాలలో ఉన్నప్పుడు ప్రతికూలమైన ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఫలితాలు విని ధనుర్రాశి వారు బాధపడను వద్దు, ఆనందపడను వద్దు. ఎందుకంటే గోచారం ప్రకారం నేను మీకు తెలియజేస్తున్నాను. మీ వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహస్థితి చక్కగా ఉండి జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషం లేకుండా కనుక ఉంటే మీరు మంచి ఫలితాలు పొందుతారు. అలా కాకుండా మీ వ్యక్తిగత జాతకంలో దోషం ఉండి జరుగుతున్న మహర్దశలు అంతర్దశలు కూడా దోషయుక్తంగా ఉంటే, గోచారం కూడా ప్రతికూలంగా ఉంది కాబట్టి అప్పుడు మీరు ఎక్కువగా సమస్యలు ఫేస్ చేస్తారు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. అసలు ప్రధానంగా ఎక్కడ నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది అంటే ఎక్కువ గ్రహాలు ప్రతికూల స్థానాల్లో ఉన్నాయి. ఒకటి, రాస్యాధిపతి రాశికి 6వ స్థానంలో ఉన్నాడు. ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక పరిశీలిస్తే ధనుర్రాశి వారికి శత్రువృద్ధి కలుగుతుంది. శత్రువులు కొంచెం పెరుగుతూ ఉంటారు. మిత్రులుగా కనిపించే శత్రువులతోటే ధనుర్రాశి వారికి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. మిత్రులుగా కనిపించే శత్రువులు వాళ్ళు పైకి చూడటానికి శత్రువులుగా కనుక ఉంటే మనం వాళ్ళని దూరంగా పెట్టేస్తాం. కానీ వాళ్ళు చూడటానికి మిత్రులుగా ఉంటారు, కానీ వాళ్ళతో సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. రెండవ పాయింట్ ఏంటంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఎక్కువగా చికాకులు కలుగుతూ ఉంటాయి. అసలు ముఖ్యంగా కుటుంబ వాతావరణం కూడా ఏదో మనశ్శాంతి కోల్పోతున్నాం అనేటటువంటి భావన కలుగుతుంది. భార్యాభర్తల మధ్య సయోధ్య ఉండదు. ప్రతి చిన్నదానికి ఆవేశాలు తెచ్చుకోవటం, ఆర్గ్యుమెంట్స్ చేసుకోవటం, తద్వారా సమస్యలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మీ జన్మరాశికి సప్తమ దశమ స్థానాధిపతి అయిన బుధుడు 12వ స్థానంలో వ్యయంలో సంచరిస్తున్నాడు. సప్తమాధిపతి అయినటువంటి బుధుడు, దశమ స్థానాధిపతి అయిన బుధుడు 12వ స్థానంలో వ్యయంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే సమస్యల యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అసలు మీరు ఎంత బాగా అన్నా పనిచేయండి, అందరికంటే ఎక్కువసేపు పొద్దున 7 గంటల నుంచి రాత్రి 11 వరకు మీరు వర్క్ చేయండి, అయినప్పటికీ కూడా ఫలితం మీకు రాకుండా వేరే వాళ్ళు పొందుతూ ఉంటారు. ఇదేమిటండి, వాళ్ళు 11ంటికి వస్తున్నారు, 6ంటికి 5ంటికి వెళ్ళిపోతున్నారు, నేను 7ంటికి వస్తున్నాను, 12 వరకు పనిచేస్తున్నాను, అయినా సరే నాకేంటండి గుర్తింపు లేదంటే, గ్రహస్థితి ప్రకారం ఇప్పుడు కనుక ఏదన్నా ఆర్గ్యుమెంట్స్ చేసినా అనవసరంగా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి కొన్ని రోజులు బాధను పంటి పీకుని భరించాలి. అంటే ప్రస్తుతం జరుగుతున్న స్థితి ప్రకారం కనుక తీసుకుంటే ఉద్యోగపరంగా చాలా తీవ్రమైన ప్రతికూలతలు ఉన్నాయి. అలానే వివాహపరంగా కూడా సంబంధాలు కనుక చూస్తున్నట్లయితే దగ్గర దాకా వచ్చినట్టే వచ్చిపోతూ ఉంటాయి. ఎంగేజ్మెంట్ అయినా క్యాన్సిల్ అయిపోతున్నాయి. ఇదేమిటండి ఇలా జరిగిపోతున్నది నాకు అనే భావన కలుగుతుంది. మరొక పాయింట్ ఏమిటంటే భార్యాభర్తల మధ్య కూడా చీటికి మాటికి వివాదాలు పెరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ధనుర్రాశి వారికి భాగ్యస్థానాధిపతి అయినటువంటి రవి కూడా పితృస్థానాధిపతి, పితృకారకుడైన రవి కూడా ఎక్కడున్నాడంటే మీ రాశికి 12వ స్థానంలో ఉన్నాడు. రవి మీద శని వీక్షణం ఉంది. మీ రాశికి 12వ స్థానం మీద శనిగ్రహం యొక్క వీక్షణం కూడా ఉంది. శని వీక్షణం రవి మీద పడినప్పుడు పితృదోషం ఏర్పడుతుంది. అంటే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఈ పితృదోషం ఏర్పడినప్పుడు పితృదోషం ఎలాంటి ఫలితాలు కలిగిస్తుందంటే డెవలప్మెంట్స్ మధ్యలో ఆగిపోతాయి. వృత్తిపరంగా ఉద్యోగపరంగా సమస్యలనేవి మనకు తెలియకుండానే పెరిగిపోతూ ఉంటాయి. ఏ పని మొదలుపెట్టినా సరే 50% బ్రహ్మాండంగా చేస్తాం. ఆ రిమైనింగ్ 50% పూర్తి కావడానికి మనము ఎంతో ఇబ్బంది పడాలి. Telugu లో మనకు తలకిందులుగా తపస్సు చేసినా సాధ్యంగా అవుతుందా అంటారు. అంటే అంత కష్టపడ్డా కూడా అవుతుందా కాదా అనేటటువంటి సంశయం కలుగుతుంది. ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కొంచెం ప్రతికూలతలు ఉన్నాయి. మరి అనుకూలతలు లేవా అంటే కొద్దిగా అనుకూలతలు కూడా ఉన్నాయి. మీ రాశికి 2వ స్థానంలో శుక్రుడి యొక్క ప్రభావం ఉంది. ధనుర్రాశి వారికి లాభాధిపతి శుక్రుడు, లాభస్థానాధిపతి. లాభస్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి 2వ స్థానంలో సంచరించేటప్పుడు ఎన్ని కష్టాలైనా పడనివ్వండి, ఏదైనా ఇబ్బంది కనుక అనిపిస్తే ఖచ్చితంగా ఏదో ఒక మూల నుంచి సహాయం అందుతూ ఉంటుంది. అసలు అన్నింటికంటే ముఖ్యంగా ధనుర్రాశి వారు అత్యాశ నుంచి బయటపడతారు. ఉన్నంతలో సంతృప్తిగా జీవనం సాగించడం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ మీ జన్మరాశికి పంచమాధిపతి మరియు వ్యయాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అష్టమ కుజుడు దోషకారకుడు. ధనుర్రాశికి మిత్రగ్రహమే, కానీ స్థానబలం ఉంటుంది కదా. స్థానం అష్టమ స్థానం పాపస్థానం. పాపస్థానంలో కుజుడు యొక్క సంచారం రుణ సంబంధమైన సమస్యలు కలిగిస్తుంది. గతంలో ఏమైనా రుణాలు చేసి ఉంటే వాటికి సంబంధించినటువంటి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో మీరు ఏదైనా ఈఎంఐస్ కనుక పెట్టుకుని ఉన్నట్లయితే బ్యాంకుకి వాటి కరెక్ట్గా మీరు అమౌంట్ పెట్టినప్పటికీ వాటిలో 5 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయలు తగ్గిపోవడం వల్ల ఈఎంఐ కూడా బ్రేక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలు చేసేటటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. కుటుంబపరమైన విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఇంకా దేంట్లో జాగ్రత్తగా లేకుండా ఉండాలి అంటే ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక తీసుకుంటే ఎక్కువగా మాట్లాడి సమస్యలు తెచ్చుకునే కన్నా కూడా సాధ్యమైనంత తక్కువగా మాట్లాడి అడిగిన దానికి సమాధానం చెప్పటం అంత ఉత్తమం ఇంకోట్లేదు. మనకు Telugu లో ఒక మంచి సామెత ఉందండి, మౌనేన కలహం నాస్తి. ఎవరైతే మౌనంగా ఉంటారో వారికి కలహాలు సమస్యలు రావు. అంటే ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి కూడా కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పుడు అటువంటి మౌనాన్ని పాటించాలి. కానీ ఈ సమస్య తొలగిపోవటానికి డిసెంబర్ 7వ తేదీ శనివారం షష్ఠి, ధనిష్టా నక్షత్రం, ఆ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ అన్ని సమస్యలకి చక్కటి పరిష్కారం ఏమిటంటే ఆ రోజున ధనురాశిలో జన్మించినటువంటి వారు రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పారాయణ చేసి కందులు దానం ఇచ్చి ఎరుపు రంగు పూలమాలను సుబ్రహ్మణ్య స్వామి కనుక సమర్పించినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. డే వైజ్గా కనుక తీసుకుంటే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ మధ్యాహ్నం 3:46 వరకు అత్యంత కఠినమైనటువంటి సమయము. ఎటువంటి ప్రతికూలమైన అంటే ఎటువంటి ముఖ్యమైన విషయాల్లో సైన్ చేయటం కానీ పనికిరాదు. అన్నీ మీ కంట్రోల్లో ఉండవు, ఉన్నట్టుగా అనిపిస్తాయి కానీ ప్రతికూలంగా మారుతుంది. 2వ తేదీ మధ్యాహ్నం 3:46 నుంచి 11వ తేదీ ఉదయం 11:48 వరకు పరిస్థితులు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పులు సంభవిస్తూ ఉంటాయి. 7వ తేదీని ఇప్పుడు మనము చెప్పినటువంటి పరిహారం చేసిన తరువాత నుంచి మీకు 9 అంటే 7వ తేదీ పరిహారం చేసిన తర్వాత నుంచి 9వ తేదీ నుంచి పరిస్థితులన్నీ కొంచెం అనుకూలంగా మారి మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. ఓవరాల్గా కనుక తీసుకుంటే ప్రస్తుతం డిసెంబర్ నెల ఈ ధనుర్రాశి వారికి అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగపరంగా ఆకస్మికమైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. వ్యాపారపరంగా సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలు పొందుతూ ఉన్నారో, ఇప్పుడు చెప్పిన ఫలితాలు అనుభవిస్తున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుని దోష నివారణ చేయించుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. శుభం.